ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఫార్మా కంపెనీ అయినటువంటి ఇట్రో ల్యాబ్స్ ప్రైవేట్ లిమిటెడ్ నుండి మనకు ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే hyderabad లొకేషన్కి సంబంధించి ఉన్నటువంటి ప్లాంట్స్ నుండి ఉండడం అనేది జరిగింది. మనకి నాలుగు రకాలైనటువంటి డిసిగ్నేషన్స్తో జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. జూనియర్ కెమిస్ట్, అలాగే జూనియర్ టెక్నీషియన్, అలాగే క్వాలిటీ అనలిస్ట్, అలాగే క్వాలిటీ కంట్రోల్కి సంబంధించి అటువంటి రిక్వైర్మెంట్స్ అయితే ఉండడం అనేది జరిగింది. ముందుగా జూనియర్ కెమిస్ట్కి వస్తే బీఎస్సీ కెమిస్ట్రీ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. రెండు లక్షల అరవై ఎనిమిది వేల రూపాయలు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ ఉంటుంది. ఫిఫ్టీన్ జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. మేల్ క్యాండిడేట్స్ ఎవరైనా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్, ట్వంటీ సెవెన్ బిలో ఉండి ఉండాలి. అలాగే జూనియర్ టెక్నీషియన్ విషయానికి వస్తే ఐటీఐ ఫిట్టర్, డిప్లొమా మెకానికల్ చేసినటువంటి క్యాండిడేట్స్ ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు పర్ యానంకి ఉండడం అనేది జరుగుతుంది. ఫిఫ్టీ జాబ్ ఓపెనింగ్స్ ఉన్నాయి. Males candidates twenty seven years age below ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. అలాగే క్వాలిటీ అనలిస్ట్, క్వాలిటీ కంట్రోల్కి సంబంధించి ఎంఎస్సీ కెమిస్ట్రీ, బీ ఫార్మసీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. రెండు లక్షల ఎనభై వేల రూపాయలు పర్ యానంకి ఉండడం అనేది జరుగుతుంది. ఫిఫ్టీ జాబ్ ఓపెనింగ్స్ ఉన్నాయి. మేల్స్ క్యాండిడేట్స్ ఇరవై ఏడు సంవత్సరాల బిలో ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్. ఎడ్యుకేషన్ బేస్ చేసుకొని సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. hyderabad లొకేషన్లో వర్క్ ఉంటుంది. రొటేషనల్ షిఫ్ట్స్ అయితే ఉంటాయనేసి తెలియజేస్తున్నారు. షిఫ్ట్ టైంలో సబ్సిడీ మీద ఫుడ్ మేమే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. అలాగే మనకి ఈ ట్రాన్స్పోర్టేషన్కి బస్ అయితే కొన్ని పరిమిత ఏరియాస్కి ఉండడం అనేది కూడా జరిగిందనమాట. సో ఈ రిక్వైర్మెంట్కి సంబంధించి మనకి అనంతపురం అనంత అనంత అనంతపురంకి సంబంధించి వాక్ అండ్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున Thursday రోజు నైన్ ఏఎంకి వాక్ అండ్ డ్రైవ్స్ అయితే ఉన్నాయి. So walk and drive address, contact details నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.